నమస్తే అండి, నేను మయూరి. మేము ఊటీ నుంచి మధుమలై ఫారెస్ట్ రైడ్ తీసుకొని ఇప్పుడు చాముండి హిల్స్కి వస్తున్నామండి. ఇదంతా చాముండి హిల్స్ ఎక్కే రూటే. మైసూరులో వెలిసిన అత్యంత శక్తివంతమైన శక్తిపీఠం చాముండేశ్వరి దేవి. 18 శక్తిపీఠాలలో నాలుగవదిగా పరిగణించబడుతుంది. ఈ శక్తిపీఠంలో అమ్మవారి శిరోజాలు పడ్డాయని నమ్మకం మరియు ఆలయం దుర్గాదేవి యొక్క ఉగ్రరూపమైన చాముండేశ్వరి దేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయం చాలా పురాతనమైనది. దీనిని మైసూరు రాజకుటుంబం శతాబ్దాలుగా పూజించింది. నైట్ అంతా కార్లోనే నిద్రపోయామండి, అందువల్ల నిద్ర లేదు. పైగా మార్నింగ్ అంతా జంగిల్ రైడ్, చాలా అలసిపోయాం. మేము ఈ హీల్స్ మీద రూమ్స్ దొరుకుతాయనుకున్నాం. ఫ్రెష్ అయ్యి అమ్మవారి దర్శనానికి వెళ్దాం అనుకున్నాం. కానీ ఇక్కడ రూమ్స్ అన్నీ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలని తెలిసింది పైకి వచ్చిన తర్వాత. మేము ఫ్రెష్ అవ్వడానికి ఇంకేదైనా ఫెసిలిటీ ఉందా అని చూసాము. అక్కడ రెస్ట్ రూమ్ మాత్రమే ఉన్నాయి. మనీ ఇస్తే హాట్ వాటర్ ఇస్తారు. అందువల్ల పిల్లలు మేము అక్కడే స్నానం చేసేసి ఫ్రెష్ అయ్యి వెంటనే అమ్మవారి దర్శనానికి వచ్చాము. భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని ప్రముఖ నగరమైన మైసూర్ నుండి శ్రీ చాముండేశ్వరి ఆలయం దాదాపు 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీ చాముండేశ్వరి ఆలయం భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం చాముండి హిల్స్ పైన ఉంటుందండి. చాముండి లేదా దుర్గా ఇవి శక్తి యొక్క ఉగ్రరూపాలు. అమ్మ చంద మరియు ముండా అనే రాక్షసులను మరియు మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించి చాముండేశ్వరిగా వెలిసింది. ఇక్కడ అమ్మవారు మైసూరు మహారాజుల సంరక్షణ దేవత మరియు మైసూరు ప్రధాన దేవత. మేము స్నానం చేసుకుని ఇలా వస్తుంటే రోడ్డుకి అటు ఇటు చాలా షాప్స్ ఉన్నాయండి. కర్ణాటకలో మాత్రం చాలా బాగా షాపింగ్ చేయొచ్చు. టెంపుల్స్ వద్ద చాలా రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయి. మేము ప్యాలెస్ చూడ్డానికి వెళ్ళినప్పుడు కూడా చాలా ఐటమ్స్ దొరికాయండి అక్కడ. ఇక్కడ మండపాలు చూసారా? ఇవి నేను గోకర్ణంలో తీసుకున్నాను 600కి, కానీ ఇక్కడ 550కే ఇస్తున్నారు. అమ్మవారి దర్శనానికి వెళ్ళడానికి ముందు మేము ఫ్రెష్ అయ్యాం కదా, బట్టలన్నీ కారులో పెట్టేసి మళ్ళీ దర్శనానికి వద్దామని వెళ్తుంటే ఈ షాప్స్ కనపడ్డాయండి. చాలా తక్కువ రేటుకే ఇస్తున్నారైనా అన్నీ 50, 100, 150, 200 అంతే ఆ రేంజ్లోనే చెప్పారు. ఆయన అలా చెప్పబట్టి మేము ఆగామండి చూద్దామని. పైగా ఆయన తమిళ్లో మాట్లాడడం వల్ల మాకు ఈజీగా ఉనింది ఏదైనా బార్గెన్ చేయడానికి కూడా. మాకు కన్నడ రాదు, కానీ మోస్ట్లీ కర్ణాటక అంతా తెలుగు మాట్లాడుతుంటే అర్థం చేసుకుంటున్నారు, ప్రాబ్లం ఏం లేదు. ఈయన దగ్గర మండపం ఏదైనా తీసుకుందామని చూశాను, కానీ చాలా చిన్న సైజులే ఉన్నాయి. అందుకని నేను వేరే షాప్లో తీసుకున్నాను. ఈయన దగ్గర కొన్ని ఐటమ్స్ తీసుకున్నానండి. పేరు 100కి 150కి అలా ఇచ్చేశారు. అమ్మవారి దర్శనం 7:30 నుండి మధ్యాహ్నం 2 వరకు ఉంటుంది. సాయంత్రం 3:30 నుంచి 6 వరకు ఉంటుంది. సాయంత్రం మళ్ళీ 1 hour 1.5 hour break ఇచ్చి 7:30కి స్టార్ట్ చేసి 9 వరకు అమ్మవారి దర్శనాన్ని చేసుకోవచ్చండి. నేను చెప్పాను కదా, ఈ షాప్లోనే మండపం తీసుకున్నాను నేను. ఇది అరుణాచలంలో 600కి అలా చెప్పారండి, ఇవ్వలేదు వాళ్ళు. 500కి అడిగితే ఇక్కడ 500 అనగానే నీట్గా కవర్లో పెట్టి ఇచ్చేశారు. అయ్యో నేను ఎక్కువ అడిగానా అనిపించింది. బార్గెన్ చేస్తే అది కూడా తగ్గించేవారేమో. అమ్మవారికి అభిషేకం ఉదయం 6 నుంచి 7:30 వరకు జరుగుతుందండి. అలాగే సాయంత్రం 6 నుంచి 7:30 వరకు జరుగుతుంది. అదే ఫ్రైడే టైంలో అయితే ఉదయం 5 నుంచి 6:30 వరకు జరుగుతుంది. ఇక్కడ ఉచిత అన్నదానం కూడా ఉందండి. చాముండేశ్వరి కొండపై ఉన్న అమ్మవారు దుష్టులకు భయాన్ని కలిగించి భయంకరమైన రూపాన్ని కలిగిన ఈ దేవాలయం ప్రధాన దేవత చాముండేశ్వరి. ఈ దేవతను పార్వతి అని, శక్తి, దుర్గా అని అనేక పేర్లతో పిలుస్తారు. మైసూరు మహారాజులు చాలా సంవత్సరాలుగా ఈ దేవతను పూజిస్తూ, కులదేవతగా ఆరాధిస్తూ, ఈ దేవాలయాన్ని పోషిస్తూ ఈ దేవాలయ అభివృద్ధికి సహకరిస్తున్నారు. ఈ పుణ్యక్షేత్రాన్ని 12వ శతాబ్దంలో హోయసల పాలకులు నిర్మించారని భావిస్తారు. ఈ ఆలయ గోపురాన్ని బహుశా 17వ శతాబ్దంలో విజయనగర పాలకులు నిర్మించారు. 1659లో 3000 అడుగుల కొండ శిఖరాన్ని 1000 మెట్లతో మెట్ల మార్గాన్ని ప్రారంభించారు. ఆలయం వద్ద అనేక నంది చిత్రాలు ఉంటాయి. ఈ ఆలయానికి మధ్యకాలంలో మైసూరు సామ్రాజ్యాన్ని పరిపాలించిన ముస్లిం పాలకుడు హైదర్ అలీ చాముండేశ్వరి అమ్మవారికి చాలా ఆభరణాలు, వస్త్రాలు సమర్పించారు. ఈ సాంప్రదాయాన్ని ఆయన కుమారుడైన టిప్పు సుల్తాన్ కూడా కొనసాగించాడు. స్కందపురాణం ప్రకారం దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సతీదేవి శివుని మొదటి భార్య. ఆమె శివునిపై అమితమైన ప్రేమతో తన తండ్రిని ధిక్కరించి శివుడిని వివాహం చేసుకుంది. దక్షుడు ఒక యజ్ఞం నిర్వహించి శివుడిని అవమానించదలిచి ఆ యజ్ఞానికి శివుడిని, సతీదేవిని పిలవలేదు. కానీ తన తండ్రి చేసే యజ్ఞానికి సతీదేవి వెళ్ళి ఆ అవమాన భారాన్ని తట్టుకోలేక తన దేహాన్ని త్యాగం చేసింది. అది తెలుసుకున్న పరమశివుడు సతీదేవి వియోగాన్ని తట్టుకోలేక ఆమె కాలిన శరీరాన్ని తన భుజాలపై ఎత్తుకొని విలయతాండవం చేస్తాడు. వీరభద్రుణ్ణి దక్షుణ్ణి చంపమని ఆజ్ఞాపిస్తాడు. శివుడు విలయతాండవాన్ని తట్టుకోలేని ఈ లోకాన్ని కాపాడడానికి మహావిష్ణువు సతీదేవి శరీరాన్ని నాశనం చేయడానికి తన చక్రాన్ని పంపాడు. భూమిపై పడిన సతీ శరీర భాగాలే మన శక్తిపీఠాలుగా ఆవిర్భవించాయి. చాముండేశ్వరి ఆలయం సతీదేవి శిరస్సు వెంట్రుకలు పడిన స్థలంగా నాలుగవ శక్తిపీఠంగా విరాజిల్లుతున్నది. చండా ముండా అనే రాక్షసులను సంహరించి చాముండేశ్వరిగా విరాజిల్లుతున్నది. 12వ శతాబ్దం నుండి హోయసుల అలాగే విజయనగర రాజుల సంస్థానాల నుండి అమ్మవారికి అలంకరణకి ఆభరణాలు వస్తాయి. ఖజానా నుండి ఆభరణాలను తీసుకురావడం, అమ్మవారికి అలంకరించడం చాలా జాగ్రత్తగా నిర్వహిస్తారు. ఈ సాంప్రదాయం ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. ఈ పెట్టెలను ఆలయానికి తీసుకొచ్చిన తర్వాత ప్రదక్షిణలు చేస్తారు. తర్వాత పెట్టెకు పూజలు చేసి దేవాలయ ప్రధాన అర్చకులు, పూజారులు, పోలీసులు, దేవాలయ నిర్వహణ సిబ్బంది జనం సమక్షంలో పెట్టెలోని ఆభరణాలను బయటకు తీయడం జరుగుతుంది.
ఆభరణాలు సరిగ్గా ఉన్నాయో లేదో పర్యవేక్షించి తరువాత అమ్మవారికి అలంకరిస్తారు. నవరాత్రుల్లో మొదటి రోజు నుండి దసరా రోజు ఉత్సవాలు ముగిసే వరకు ఇదే పద్ధతిని అనుసరిస్తారు. అమ్మవారి ఆభరణాల విలువ చాలా ఖరీదుంటుందండి. వాటి విలువను నిర్ధారించడం ఇప్పటి వరకు పూర్తి కాలేదు. సంవత్సరానికి ఒక్కసారి సర్వాలంకరణ భూషితమైన చాముండమ్మను చూడడం అదృష్టంగా భావిస్తారు భక్తులు. తల మీదున్న కిరీటం, కంఠాభరణాలతో, కర్ణపత్రాలతో, 3 పతకాల హారం, 28 మణులను పొదిగిన కంటి జడపిన్నులు, జడబిల్ల, వజ్రఖచితమైన త్రిశూలం, పాశుపతాస్త్రం, నాగాస్త్రం, కవచం, గంట, హస్త కవచం, కలశం, డమరుకాస్త్రం, ఖడ్గహస్తం తదితర ఆభరణాలతో చాముండేశ్వరి దేవి సర్వశోభితంగా విరాజిల్లుతుంది. ఈ పురాతన ఆలయం కొండపైన సముద్ర మట్టానికి 3400 అడుగుల ఎత్తులో ఉంటుంది. విలక్షణమైన ద్రవిడ శైలిలో నిర్మితమైన ఈ ఆలయం లేత పసుపు రంగులో పొడవైన గోపురంతో మైసూరు నగరాన్ని అభిముఖంగా చూస్తూ ఉంటుంది. నేడు ఉన్న ఆలయం 12వ శతాబ్దం మరియు హోయసుల రాజవంశం నాటిది. తరువాతి కాలంలో విజయనగర రాజులు గోపురాలు వంటివి చేర్చి ఉండవచ్చు. అయితే 17వ శతాబ్దం మధ్యలో మైసూరు మహారాజు దొడ్డదేవరాజ ఆలయానికి దారితీసే 1000 రాతి మెట్లను నిర్మించారు. అనేక మంది మైసూరు మహారాజులు ఆలయాన్ని సందర్శించి వివిధ రూపాల్లో ఆశీర్వాదాలు పొందారు. ఇదే ఆలయ ప్రధాన గోపురం. లేత పసుపు రంగులో పెయింట్ చేయబడి ఎత్తైన 7 అంతస్తుల గోపురం చూడడానికి మనసు నిండిపోతుంటుందండి. మనం లోపలికి ప్రవేశించగానే నవరంగ మండపం మరియు అంతరాల మండపం ఉంటాయి. తరువాత గర్భగృహం వస్తుంది. ఆలయం చుట్టూ ప్రాకారం గోడ పసుపు రంగులో ఉంటుందండి. అమ్మవారి ఆలయంలో గణేశుడు, హనుమంతుడు, భైరవుడు కూడా ఉంటారు. అమ్మవారికి మేము పూలమాల తీసుకొని అమ్మవారి దర్శనానికి బయలుదేరుతున్నాం. మార్కాండేయ పురాణంలో వివరించిన విధంగా అమ్మవారు ప్రధానమూర్తి అష్టభుజ లేదా 8 చేతులతో ఉంటుంది. ఇక్కడ మూర్తిని మొదట ప్రతిష్ఠించింది బహుశా ఋషి మార్కండేయ అని కూడా నమ్ముతారు. దేవి యొక్క రేఖాగణిత ప్రాతినిధ్యంగా శ్రీచక్రం కూడా ఇక్కడ పూజించబడుతుంది. ఆలయం చుట్టూ పూజా సామాగ్రి అమ్మే చిన్న చిన్న దుకాణాలు ఉన్నాయండి. ఇక్కడ ప్రధాన ప్రసాదం లడ్డు. ఆలయం పక్కనే చెప్పుల స్టాండ్ ఉంది. అమ్మవారి ఆలయం కావడం వల్ల శుక్రవారం భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం చాముండేశ్వరి దేవికి అభిషేకాలు నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారాలలో అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు. చాముండి జయంతిని ఆషాఢ కృష్ణ సప్తమి రోజున నిర్వహిస్తారు. దసరా నవరాత్రుల్లో 7వ రోజు అమ్మవారి అలంకరణ మహా అద్భుతంగా ఉంటుందండి. మైసూరు రాజకుటుంబం నుంచి వచ్చే ఆభరణాలను మూలమూర్తికి కన్నా ఉత్సవమూర్తికే అలంకరిస్తారు. అప్పుడు అమ్మవారిని చూడడానికి 2 కళ్ళు చాలవండి. దసరా ఉత్సవాలు మహా అద్భుతంగా జరుగుతాయి.
ఇక్కడ నుంచే దసరా ఉత్సవాలు మైసూర్లో ప్రారంభమవుతాయి. అమ్మవారి ఆలయంలో జరిగే ప్రతి క్రతువును అప్పుడు రాజవంశస్థులు దగ్గరుండి పర్యవేక్షిస్తారు. మాకు దర్శనం పూర్తయింది. చాలా బాగా జరిగిందండి దర్శనం. అమ్మవారు నిజంగా శక్తి స్వరూపిణి. అమ్మని చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదు, చాలా అందంగా ఉన్నారండి. మేము ఇక్కడి నుంచి నెక్స్ట్ మైసూరు ప్యాలెస్ చూడడానికి బయలుదేరుతున్నాము. మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదని ఇక్కడ దగ్గరలో ఉన్న చిన్న హోటల్లో లంచ్ చేసేసి మేము ఇక బయలుదేరుతున్నాము. అమ్మవారి ఆలయానికి పార్కింగ్ చాలా పెద్ద పార్కింగ్ ఉందండి. అది 2-3 అంతస్తుల్లో ఉన్నట్టుంది. మేము కనుక్కొని కార్ దగ్గరికి చేరుకోవడానికి చాలా టైం పట్టింది. మేము కొండ మీదకి వచ్చేటప్పుడు చాలా రష్గా అనిపించింది. పార్కింగ్కి కూడా ప్లేస్ లేదు. కానీ ఇప్పుడు చాలా వరకు ఖాళీ అయిపోయిందండి. అమ్మవారి దగ్గర ఆఫ్టర్నూన్ నుంచి దర్శనం చాలా తొందరగా అయ్యేట్టుంది. మీరు రావాలనుకుంటే ఆఫ్టర్నూన్ పైన ప్లాన్ చేసుకోండి, ఈజీగా దర్శనం అయిపోతుంది. అలాగే పార్కింగ్లో కూడా ఎలాంటి గందరగోళం మనకు అనిపించదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ కూడా కంటిన్యూటీ వీడియోస్ ప్లేలిస్ట్ చెక్ చేయండి. టెంపుల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ దొరుకుతాయి మీకు.